ఏంటి ఏట్లోనండి వల్ల చిక్కులు ఊడిపోయింది. రండి ఇక్కడ, రండి ఇక్కడికి రండి, నా వెనకాల నేను చెప్తాను. ఏట్లో వల్ల చిక్కులు ఊడిపోయింది, వల్ల చిక్కులు ఊడిపోయిందమ్మా. ఇది జరిపోత అంటారు ఇది తెలుగులో, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. నాన్న తీర వీడితి ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. దీనికి విషం ఉండదమ్మా ఈ పాముకి. ఇది నాన్ వెనమస్ అంటారు. ఒక నాగుపాము అయితేనే విషపాము. ఇది జరిపోతమ్మ ఇది. దా ఆనంద్ చూడు, వల్ల వల్ల చిక్కులుడిపోయింది అమ్మా. ఈ పాము రైతులకి మేలు చేస్తుంది. ఈ పాము రైతులకి ఎలా మేలు చేస్తుంటే, పంటలు నాశనం చేసే ఎలకలు ఉంటాయా, ఎలకలు తిని బ్రతికే పాము ఇది. మనం తెలియక వీటిని చంపేస్తున్నాము. ఇటువంటివి ఎక్కడ కనబడినా సరే చంపకూడదు మనం. ఇది పర్యావరణాన్ని రక్షిస్తాయి. అమ్మ జరిపోతమ్మా. మీకేమైనా డౌట్లు ఉంటే చెప్పండి. అగా అమ్మకాయ పాకొచ్చి అగా అమ్మ చెప్పమ్మా పర్లేదు, చెప్పమ్మా పర్లేదు, సూట్ చేయ అమ్మకి. అమ్మ ఇది కరదమ్మ, కరిచిన ఏం కాదు, ఇది కరిచిన ఏం కాదు. మీకేం డౌట్ ఉందా? ఇగటమ్మ ఇగో కరిచిన సరే ఏం కాదు. చూడండి, ఓ పారిపోతుంది. ఇది వల్ల చిక్కులుడిపోయిందమ్మా. చేపల కన్నా వల వేసుకున్నారు, వల్ల చిక్కులుడిపోయింది.
ఆటో వస్తుంది అక్కడ.
ఆడపిల్లలు పట్టుకోవచ్చు, ఎవరైనా ధైర్యం చేసి పట్టుకుంటే బాగుండు. కరదమ్మా, నన్ను కరిచింది కూడా ఒకసారి, నన్ను కరిచింది. ఇది ఏం ప్రమాదం కాదు. ఒక నాగుబాము, దాన్ని ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. అది కరిస్తేనే ప్రమాదం. ఇది కరిచిన ఏం కాదు. ఇక నాకు ఇక్కడ కరిచింది 6 నెలలు అవుతుంది. మధ్యాహ్నం తీసుకుని వెళ్ళాలండి, దూరం తీసుకెళ్ళి వదిలేయడమే. దా రౌండ్ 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 తినను.
ఇది తోకతో కొడితే ఆ స్పాట్ సన్నం అయిపోద్ది అంటారు, కాదమ్మా, అసలు ఏమవదు. ఇగో ఎంత చుట్టినా సరే ఏం కాదు. కొందరు అంటారా ఇలా బిగిసిపోతే ఇది పాడైపోద్ది, బ్లడ్ వచ్చేది అది ఇది అంటారు. ఉట్టిదే. ఇగో దీన్ని నోటి దగ్గర పెట్టేసరి కర్రది, ఇది జరిపోదమ్మా. సరేనా? వెళ్ళిపోలా, తీసుకెళ్ళిపోలా. పాములంటే అన్ని విషపాములు కాదు, మనం భయపడకూడదు. దీనికి అస్సలు విషం ఉండదు, కరిచినా సరే ఏం కాదు. అదే చెప్పిన తర్వాత మరి వినాలి. ఒకప్పుడు నేను భయపడేవాడిని. ఎలాగా తాటి చెట్టుకి అదేదో మర్రి ఓడలు చుట్టూసి ఉంటాయా, నేను పసుపు రాశానమ్మా, వాళ్ళలో చిక్కులు పడిపోయింది కదా, ఏమైనా డ్యామేజ్ అయ్యి ఉంటుందేమో. నేను చిన్నప్పుడు పసుపు రాశానమ్మా, అది కొంచెం యాంటీబయాటిక్. చిన్నప్పుడు నేను పాము అంటే చాలా భయం. తాటి చెట్టుకి తెల్లగా మర్రి ఓడలో చుట్టూ ఉంటాయి కదా, ఇదేం అవదు, ఎందుకంటే నన్ను ఏం చేయలేదంటే ఇదే చూడుగా, అంత ఏం కాదు. ఇలాగ ఉండాలా, ఆడాలంటే ఇలాగ ఉండాలా, అంతే, ఏం కాదమ్మా. ఇగో దీని నోట్లో చెయ్యటేసరి ఏమవదు, అంతే. శాబాస్. ఓకే, తమ్మునీళ్ళు బాగుంటుంది, సూపర్ అమ్మా. దామదా పట్టుకోమదా, ఏం కద్దా. ఇటు నుంచి ఈ అమ్మాయిలు రా దామా, ఏం అవదు. ఇగో నోట్లో చేయి పెట్టిన సరే ఏం కాదు, అంతే అంతే.